హాయ్ ఫ్రెండ్స్, చూస్తున్నారా ఫ్రెండ్స్? ఈరోజైతే ఒక రెండు కోళ్ళు అయితే కుంపట దింపడం జరిగింది. పిల్లలు వచ్చాయి, చూపిస్తాను చూడండి. మొత్తం వచ్చేసి అయితే దీనికి పదకొండు గుడ్లు వేసా. పదకొండు గుడ్లలో ఇది పది పిల్లలు చేసింది. దీని దగ్గర ఎన్ని ఉన్నాయి? మూడు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది ఉన్నాయి. ఇంకొక పిల్ల రాలేదు, అది ఇంక్యుబేటర్లో ఉంది. ఇంకొక పిల్ల ఏమో వేరే కోడికి కలిపా, దానికి ఒక్కటే వేసా, చూపిస్తాను అది కూడా చూడండి. పిల్లలు జస్ట్ కాసేపు అవుతుంది దింపి, చాలా రోజులు అవుతుంది మనం లాంగ్ వీడియో చేయక. మన ఫోన్ ఒకటి పని చేయట్లేదు, అందువల్ల వేరే వాళ్ళ ఫోన్ తీసుకొని చేయాల్సి వస్తుంది. అందుకనే ఓన్లీ ఇన్స్టాగ్రామ్లో మాత్రమే పెడుతున్నాను, యూట్యూబ్లో ఎక్కువ పెట్టట్లేదు. ఈ వీడియో అయితే పెడదాం అనుకుంటున్నాను, అందుకని లాంగ్ వీడియో చేస్తున్నా. చూడండి ఎంత మంచిగా ఉన్నాయి పిల్లలు. ఈరోజే దిగాయి జస్ట్ చూడండి. దీని ఒక నాలుగు గుడ్లు ఐదు గుడ్లు ఉన్నాయి. వేరే పెట్ట ఫుల్ రెచ్చి రెచ్చి పెట్ట అవి ఉన్నాయి. మిగతా అన్నీ కూడా చూపిస్తాను. పిల్లలు చూడండి ఎంత బాగున్నాయంటే అంత మంచిగా ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. మనం ఎప్పుడు లాస్ట్ వీడియోలో చెప్పే ఉంటాం, మనం పద్దెనిమిదో రోజు ఇంక్యుబేటర్లో పెడతామని. ఒక పిల్ల మాత్రం దీని కాడుంచి మిగతా గుడ్లన్నీ అక్కడ పెట్టాను. ఇక బయటకు వచ్చిన తర్వాత తీసుకొచ్చి ఇక్కడ పెట్టాను. చూడండి ఎలా ఉన్నాయో. మనం ప్రతిసారి ఇలానే చేస్తాం, ఎందుకంటే కోడి బరువు ఉంటుంది కదా, ఇవి మనం పెద్ద కోళ్ళకి వేస్తున్నాం కదా డైరెక్టరు. దానివల్ల ఏమవుతుందంటే కోడి గుడ్లు ఒత్తుకెళ్ళి చనిపోతాయి. ఒత్తుకోవడం అంటే పద్దెనిమిది రోజు ఏమవుతుందంటే పెంకు పలసన అవుతుంది బాగా, ఎందుకంటే ముక్కు పొడుచుకొని బయటికి రావాలి కదా దానికోసం. అందుకనే మనం అయితే పద్దెనిమిది రోజు గుడ్లు అయితే బయటికి తీస్తాము, తీసి ఇంక్యుబేటర్లో పెడతాము. ఇక చూ ఇదే ఫ్రెండ్స్ చేసింది. ఇది చాలా పెద్ద పెట్ట ఇది. దీనికి సింగిల్ గుడ్డే వేసా, ఒక గుడ్డే వేసా, ఒక గుడ్డుతోనే బతికిచ్చా. ఒక గుడ్డు కూడా పిల్ల అయింది. మరి రెండు పిల్లలు ఏంటి ఉన్నాయి అనుకుంటే మనమే రెండు కలిపాము. ఈ రెండు కూడా దీనికి ఎందుకు కలిపామంటే పట్టడలు వచ్చాయి తెలుసుగా మనకి, పట్టడాలు అంటే ఎంత ఇష్టమో. ఇక చూడండి, ఇది పట్టడ, అందుకోసం దీన్ని ఆపుకున్నాం మనం. జస్ట్ ఆపుదాం చూస్తున్నా. ఇగో ఇది కూడా పట్టడే, రెండు పట్టడలే అనేసి దీని అయితే మనం అయితే దీన్ని కలిపాము. ఇక చూడండి పట్టడ కనపడిద్దాం చూద్దాం. అగో కనిపిస్తుంది రంపం. ఈ రెండు పట్టడలు వచ్చాయి, అందుకని దీన్ని కలిపాను ఈ రెండు పిల్లలు. ఇక మిగతా అన్ని దానికి వేసాను. ఇంకొకటి అయితే ఇంక్యుబేటర్లో ఉంది, ఇంకా బయటికి రాలే పిల్ల. ఇది పెద్ద పెట్ట, అందుకనే దీనికి ఎక్కువ గుడ్లు కలపను ఎప్పుడు. రెండు పిల్లలే అన్న ఎప్పుడు రెండు సార్లు రెండు పెట్టలు కలిపి ఒక దానికి వేస్తామంటే, ఇది లాస్ట్ టైం కూడా పాపం పిల్లలు దీన్ని ఉంచలేదు దీని కాడ. మరీ ఊకే గుడ్లు పెట్టించినా కూడా క్వాలిటీ అనేది పిల్లల క్వాలిటీ తగ్గుతూ ఉంటుంది. అందుకనే దీనికైతే రెండు పిల్లలు వేసాము.
ఎందుకంటే కోడి పిల్లలతో పాటు ఉంటే కోడి మంచి హెల్తీగా ఉంటుంది. నెక్స్ట్ రాబోయే పిల్లలు కూడా హెల్తీగా వస్తాయి, క్వాలిటీ వస్తాయి. పిల్లలతో పాటు తిరిగినప్పుడు కోడి మంచిగా మేత మేసి సజ్జలోకి వచ్చి తర్వాత బాడీ అంతా కోలుకుంటుంది. ఆ తర్వాత మంచిగా పిల్లలు బయటకు వస్తాయి. అందుకోసమే మనం అయితే పిల్లలు వీటితోనే చేపించి ఉంచుతాము. ఇంకోటి చూపిస్తాను, మీకు ఆల్రెడీ వీడియో చేశాను, చూడండి. ఇది వచ్చేసి నాటుకోడి ఫ్రెండ్స్, బట్ నాటుకోడి కానీ మనం ఏం చేసామంటే నాటుకోడి తొమ్మిది పిల్లలు ఉన్నాయి ఇందులో. ఈ బ్యాచ్లు ఇప్పుడు మీకు కనపడే బ్యాచ్లో మిగతా వచ్చేసి ఒక ఏడు పిల్లలు పెద్దయి, పెద్ద కోడి. అదేంటంటే ఇంక్యుబేటర్లో పెట్టిన తర్వాత అది చూసుకోవట్లేదు. చూసుకోపోయేసరికి దీని కాడ కలపాల్సి వచ్చింది. చూడండి, ఒక ఎర్ర పిల్ల, నల్ల పిల్లలు, ఎర్ర ఇంకో రెండు ఎర్రవి ఉంటాయి. మొత్తం ఏడైతే ఇందులో కలిపాము. మనకు అర్థమైపోయిద్ది కరెక్ట్గా ఒక వన్ మంత్ వన్ ఫిఫ్టీ డేస్లో అర్థమైద్ది మనకి. ఫిఫ్టీన్ డేస్లో అర్థమైద్ది పిల్లలు నాటుకోడి పిల్లలు ఏదో పెద్ద కోడి పిల్లలు ఏదో అని. ప్రజెంట్ అయితే ఈ ఒక పదహారు ఉన్నాయి, దాని దగ్గర రెండు, దాని దగ్గర ఎనిమిది, మొత్తం ఎంత అయినా చూసుకోండి. మళ్ళీ బయట ఒక మూడు కోళ్ళు ఉన్నాయి, మూడో నాలుగో ఉన్నాయి. ఇంకా హండ్రెడ్కి అయితే మనం చేరుకోలేదు. మొత్తం ఒక అరవై పిల్లలు ఉంటాయి అనుకుంటా, అరవై పిల్లల దాకా ఉంటాయి. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయో. సేల్స్ అయితే మనం ఇంకా స్టార్ట్ చేయలేదు ఫ్రెండ్స్, త్వరలో అయితే స్టార్ట్ చేస్తాం. ఒక ఎన్ని వ్యాక్ మూడు వ్యాక్సిన్లు అయిపోయిన తర్వాత కస్టమర్కి ఇద్దామనేది చూస్తున్నా. నాటుకోడితో పాటు అయితే అట్లా కోడితో పాటు ఇస్తాం, పెద్ద కోళ్ళు అయితే మటుకు పిల్లలు మాత్రమే ఇస్తాం. ఎందుకంటే మనం తల్లిని ఇవ్వం కదా, దానికోసం. కొత్తగా ఎవరైనా చూసేవాళ్ళు ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, ఇంకా మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you friends.